జై గిరిధారి. దివ్యాత్మ స్వరూపులైన ఆత్మబంధువులందరికీ ముందుగా నమస్కారం. నిన్న మనం గురు ప్రార్థన కూడా చెప్పుకున్నాం. శృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈ ప్రార్థన ప్రతి ఆధ్యాత్మిక ప్రవచనాల్లో కూడా చేస్తూ ఉంటారు. సభ అన్నది పరమేశ్వర స్వరూపం. మన రాష్ట్ర అసెంబ్లీ సభలాగా కాదు, ఒక్క మాట చెప్పారంటే ఖచ్చితంగా జరగాల్సిందే. దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఎవరు పడితే వాళ్ళు వెళ్ళటానికి అవకాశం లేదు. అది మనం అందరం కూడా ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు మొత్తం కూడా ఉన్న సభ. అలాంటి సభ వేరు, ఆధ్యాత్మిక సభ వేరు. సంగీత సభకి అందరూ వెళ్తుంటారు, కానీ అభిరుచి ఉన్న వారే ఆనందిస్తారు. చూడండి, మనం ఎన్నో సంగీత సభలు జరుగుతూ ఉంటాయి, కానీ వెళుతూ ఉంటాం. కానీ దాన్ని ఆస్వాదించడం వేరు. దానిలో అనుభూతి పొందినప్పుడే దాని యొక్క విశిష్టత అర్థమవుతుంది. కొంతమంది వస్తారు, ఎప్పుడు అల్లరే, వారు వినరు, పక్క వాళ్ళని విననివ్వరు. ఎప్పుడు సెల్ ఫోన్ మాట్లాడటం, లేకపోతే ఏ సినిమా సంగతి మాట్లాడుకోవటం, ఏదో పక్కవారితో మాట్లాడుతుంటారు. ఏం చేయాలో కూడా అర్థం కాదు. మనం వారా గొప్పగా డ్రెస్ చేసుకుని ఉంటారు, మరలా ఏ వేదాంతులు అనుకుంటాం మనం. కానీ అది సభ్యత కాదు. అది సంగీత సభ వేరు, ఆధ్యాత్మిక సభ వేరు. సంగీత సభకి వెళుతూ ఉంటారు అందరూ, ఆధ్యాత్మిక సభకి వెళుతూ ఉంటారు. కానీ ఆసక్తి ఒకటి ఉండాలి. నాకు చిన్న సంఘటన ఒకటి గుర్తొస్తుంది. నేను ఆధ్యాత్మిక ప్రవచనాలకు ఎక్కువ వెళుతూ ఉంటాను. అవి అన్నీ కూడా ఉదయం పూట ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఉదయం ఆరు గంటలకల్లా సమయ సభ సభకి చేరాలి. నేను ఉన్నటువంటి ప్రదేశం చాలా దూరం. అక్కడి నుంచి నేనున్నటువంటి ఇంటి యజమాని నా మీద ప్రేమతో నన్ను ఆయన బండి స్కూటర్ మీద ఎక్కించుకొని తీసుకొచ్చి అక్కడ దించాడు. నేను అన్నాను, సార్ మీరు కూడా వచ్చి ఒక పది నిమిషాలు వినొచ్చు కదా అని. ఇప్పుడే ఎందుకులేండి, వినే టైం చాలా ఉందన్నాడు. అప్పటికి ఆయన వయసు అరవై ఐదు సంవత్సరాలు. చూడండి, అతనికి ఆసక్తి లేని మనం చేయటానికి అవకాశం ఏం చేయలేం మనం. మనం లోపల చెప్పుకున్నాం, గుర్రాన్ని నీటి వద్దకు తీసుకెళ్ళం కానీ నీరు తాగించలేం. అలానే ఆయన మనసు మారాలి. మనం ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళ ఇంట్లో ఉండి ఇంత తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి కాలకృత్యాలు తీసుకొని అక్కడికి వెళ్తున్నారే, దీనికి దేనికోసం వెళ్తున్నారు మీరు అనేది ఆయన భావం కలిగినప్పుడే మనం మార్చగలం తప్ప ఇంకోటి గాను. వినటం అంటే పరీక్షితులాగా వినాలి. వారం రోజుల్లో చూడండి, వారం రోజుల్లో మరణిస్తారని తెలిసినా కూడా ఎంత జిజ్ఞాస విన్ని మరణ భయం లేకుండా పోయాడు. విన్న వెంటనే మరణ భయం పోయింది ఆయనకి. కొంతమందిని చూస్తూ ఉంటాం, పూర్తిగా వినరు, మధ్యలో అడ్డం వచ్చేస్తారు. శాంతం వింటే అర్థమవుతుంది తప్ప మొట్టమొదటి ఒక్క మాట విని నువ్వు చెప్పేది ఏంటో నాకు తెలుసని అపార్థం చేసుకుంటున్నారు. దానివల్ల ఎన్ని రకాల ఇబ్బందులు జరుగుతాయో మనం చూస్తూనే ఉన్నాం. నాకు అనుభవంలో కూడా ఉంది అట్లాంటి సంఘటన. అలానే బాగా విన్నప్పుడే బాగా అర్థమవుతుంది. బాగా వినాలి. వినాలంటే నీకు మనసు పెట్టుకోవాలి. అక్కడ మనసు ఎప్పుడైతే దాని మీద త్రికరణ శుద్ధిగా పనిచేస్తుందో అప్పుడు నీకు బాగా అర్థమవుతుంది. కంఠస్థం చేయి చేయితే అర్థం కాదు. అక్కడ వచ్చిన తర్వాత కంఠస్థం చేసి అవి చెప్పుకుంటే అర్థం కాదు. మనసుకు పట్టాలి. మనసుకు పట్టినప్పుడే మనకు అర్థం అవుతుంది. అనుభవించి అనుభవించి చెప్పినప్పుడే బాగా అర్థం అవుతుంది. చాలామంది చెప్తుంటారు, లోపల కూడా మనం చెప్పుకున్నాం. అలానే కంఠస్థం చేసి చెప్పేవాళ్ళు దానివల్ల ప్రయోజనం లేదు. ఒక చిన్న కథ ఒకటి గుర్తొస్తుంది నాకు. అక్బరు బీర్బల్ అనేటువంటి మనకి వాళ్ళు తెలుసు, అందరం కూడా ఎన్నోసారి కథలు చదువుకున్నాం. అక్బరు రాజుగారు, బీర్బల్ మంత్రి. ఒకరోజు వాళ్ళిద్దరు కూడా దేశాటనకు బయలుదేరారు. అంటే మన సా తన సామ్రాజ్యంలో జరిగేటువంటి అవకతవకలు ఏమున్నాయా, అవి ఎలా తెలుస్తాయా అని గూఢచారులు పెట్టినా కూడా తనంతట తాను అప్పుడప్పుడు వెళుతూ ఉంటాడు. అలానే ఒకరోజు వాళ్ళిద్దరు కలిసి గుర్రాల మీద బయలుదేరారు. వెళ్తున్నారు. సుమారుగా మధ్యాహ్నం పన్నెండు ఆ ప్రాంతం అయింది. ఎండ బాగా విపరీతంగా ఉంది. ఆ ఇద్దరు కూడా వచ్చి ఒక చెట్టు కింద గుర్రాలను ఆపుకొని సేద తీర్చుకోవడానికి ఉన్నారు. రాజుగారు అలా ఉన్నా కూడా ఒకసారి దూరాన ఉన్నటువంటి ఒక మూడు తెల్లని గిన్నెల్లాగా ఉన్నటువంటి వాటిని చూసి, మీరు వెళ్ళి ఆ మూడు తీసుకురండి అన్నారు. ఆ మూడు తీసుకొచ్చి చూస్తే అవి పుర్రెలు. పుర్రె అంటే మనకు తెలుసు, అనేక రకాల చనిపోయిన తర్వాత అన్నీ కాల్చేసిన తర్వాత చివరికి పుర్రె గట్టిది కాబట్టి పుర్రె ఉంటుంది. ఆ మూడు పుర్రెలు తెచ్చిన తర్వాత ఒకటే అడిగాడు రాజుగారు, ఈ మూడు పుర్రెల్లో తెలివిగలదేది, మధ్యస్థం ఏది, అసలు తెలివి లేనిది ఏది, ఈ మూడు చెప్పమన్నాడు. బీర్బల్ అన్నాడు, రాజుగారు ఈ మూడు పుర్రెల్లో మనిషిగా ఉంటే చెప్పగలం కానీ ఏ పుర్రెలు ఎట్లా ఉంటే ఎట్ట తెలుస్తుంది? మరి మంత్రిగా ఉన్నప్పుడు నీకు ఎంత ఎంత శాలరీ ఇస్తున్నాను నీకు, కాబట్టి అది తెలియాలి, నువ్వు నాకు చెల్లి తెలియజేయి అని చెప్పి చెప్పినప్పుడు తన యొక్క మేధస్సును ఉపయోగించి ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక మెత్తటి ఇనప సోవను తెచ్చాడు. ఆ ఇనప సోవని కుడి చెవిలో పెట్టి గట్టిగా నెట్టి తెలిగి ఎడం చెవిలో గుండా పోయింది. రెండో పుర్రె తీసుకున్నాడు. కుడి చెవిలో గుండా నెట్టంలోనే అది నోట్లో గుండా వచ్చింది. మూడో పుర్రెలో చెవిలో గుండా నెట్టంలోనే హృదయంలో దిగింది. రాజుగారు అడిగాడు, ఏంటి ఈ నేను అడిగింది ఏంటి, నువ్వు చేసేదేంటి అని చెప్పి అడిగినప్పుడు రాజుగారు, నేను ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్తున్నాను అని హృదయంలో దిగినటువంటి పుర్రె మొదటిది ఫస్ట్ ఫస్ట్ క్లాస్, చెవులో గుండా పెట్టినటువంటిది నోట్లో గుండా వెళ్తే సెకండ్, ఆ చెవులో నుంచి ఈ చెవులో దిగిపోతే థర్డ్, ఎందుకు పనికిరాదు. ఎలా అని అడిగినప్పుడు ఏదైనా ఒక మంచి మాట, ఒక తాగుబోతు విషయమో లేకపోతే ఇంకొకటి చెడు విషయం విన్నప్పుడు ఇట్లా వింటాడు, అటు వదిలేసి వెళ్ళిపోతాడు, వాడు అధముడు. రెండోది, వింటున్నాడు, నోటి ద్వారా చెప్తాడు, ఆ పని చేయబాక, అట్లా తాగితే ఆరోగ్యం దెబ్బతింటది అని చెప్తాడు తప్ప తాను మానడు. మరి మూడోది, విన్నది లోపలికి వెళ్ళిపోయింది, మనసుకు పట్టింది, ఇది తప్పు అని తెలిసింది, తన గమనాన్ని మార్చుకుంటాడు. అందువల్ల మనం వినేటువంటి మాట ఎంతో శక్తివంతమైంది కాబట్టి జాగ్రత్తగా మనం విని ఆ చెవి నుంచి ఈ చెవి పోయినట్టు కాకుండా, ఆ చెవి నుంచి విని ఈ చెవి నోటితో చెప్పేట్టు కాకుండా హృదయానికి పట్టించాలి. అప్పుడేమవుతుంది, నీకు ఎప్పుడు కూడా గుర్తుంటుంది, అసలు ఆ జీవితమే మారిపోద్ది అనమాట. అలానే మనం కూడా మనం వినే విషయాన్ని చాలా జాగ్రత్తగా వినాలి. నీకు తెలిసిన విషయమైనా పర్వాలేదు, తెలిసిన విషయం అయితే ఏమవుతుంది, మననం అవుతుంది, అంతే తప్ప అంతకన్నా ఇంకోటి కాదు కదా. అందువల్ల ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు విన్నందువల్ల మనకి శ్రవణం బాగా అవుతుంది.
శ్రవణం, మననం, నిధిధ్యాస అంటాం. బాగా వినాలి, విన్నదాన్ని హృదయాన్ని పట్టించుకోవాలి. అదేమవుతుంది, ఎప్పుడు నువ్వు అడిగినా కూడా అప్పుడు సడన్గా చెప్పేస్తావు దానికి వచ్చిన ఆన్సర్ కూడా. క్వశ్చన్ అడగటం ఆలస్యం, సమాధానం వెంటనే వస్తుంది. అందువల్ల వినేటప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి అని తెలియజేస్తూ ఈరోజు సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.